BreakingNews చూస్తున్నాం. జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నిక సమీపిస్తున్న వేళ ఎక్సైజ్ శాఖ కీలక ఆదేశాలు జారీ చేసింది. ఎన్నికలను ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు నియోజకవర్గ పరిధిలోని అన్ని మద్యం దుకాణాలను తాత్కాలికంగా మూసివేయాలని నిర్ణయించింది. పోలింగ్ కు ముందు, ఆ తర్వాత కూడా ఈ ఆంక్షలు అమల్లో ఉండనున్నాయి. ఈ నెల 11న జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ జరగనుంది. ఈ నేపథ్యంలో ఈ నెల 9న సాయంత్రం 6 గంటల నుంచి మద్యం దుకాణాలను మూసివేయనున్నారు. ఈ ఆంక్షలు పోలింగ్ ముగిసే వరకు కొనసాగి నవంబర్ 12వ తేదీ ఉదయం నుంచి దుకాణాలు తిరిగి తెరుచుకుంటాయి. అంటే దాదాపు 3 రోజుల పాటు నియోజకవర్గంలో మద్యం అమ్మకాలు నిలిచిపోనున్నాయి. ఇక ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపు ప్రక్రియను ఈ నెల 14న చేపట్టనున్నారు. ఫలితాలు వెల్లడయ్యే ఆ రోజు కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యగా మద్యం దుకాణాలను పూర్తిగా మూసివేయాలని ఎక్సైజ్ శాఖ అధికారులు ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు. ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు వైన్స్, బార్లు, పబ్లు సహా అన్ని రకాల మద్యం అమ్మక కేంద్రాలు మూతపడనున్నాయి. ఎన్నికల ప్రక్రియ ప్రశాంతంగా సజావుగా సాగేందుకు ఈ నిబంధనలు విధిస్తున్నట్లు అధికారులు చెబుతున్నారు.